హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము చాక్లెట్స్ కొనుక్కున్నాము. ఏమేమి చాక్లెట్స్ కొనుక్కున్నామో చూపిస్తాను ఫ్రెండ్స్. ఒక్కొక్క చాక్లెట్ ఒక్కొక్క రేట్ ఫ్రెండ్స్. ఓపెన్ చేసి మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఒకటి బాల్ టైప్ ఒకటి, చాక్లెట్ టైప్ ఒకటి ఉంటుంది ఫ్రెండ్స్. బాల్ టైప్ ఒకటి, చాక్లెట్ టైప్ ఒకటి ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే ఈ చాక్లెట్ ఏంటో నాకు తెలియదు ఫ్రెండ్స్. మీకు ఏమైనా తెలిస్తే కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. జెల్లీ బాక్స్ మా డాడీ నాకు కొనిచ్చారు ఫ్రెండ్స్, 400. ఓపెన్ చేసి మీకు చాక్లెట్స్ చూపిస్తాం. ఒక చాక్లెట్ ఒక్కొక్క డిజైన్స్ టైప్లో ఉంటుంది ఫ్రెండ్స్. బాగుంటాయి ఫ్రెండ్స్, తీసుకోండి ఫ్రెండ్స్. డీమార్ట్లో అమ్ముతారు ఫ్రెండ్స్, కొనుక్కోండి ఫ్రెండ్స్. ఏ డీమార్ట్లో అయినా అమ్ముతారు. మేమైతే హైదరాబాద్లో కొనుక్కున్నాం ఫ్రెండ్స్. జెల్లీలు మా చెల్లికి చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఓపెన్ చేసి మా చెల్లి తీసుకుని తిన్నది ఫ్రెండ్స్. ఇది కునాఫా చాక్లెట్ వేసుకోవడానికి పిస్తా పప్పు కొనుక్కున్నాం ఫ్రెండ్స్. కునాఫా చాక్లెట్ ఎలా తయారు చేయాలో మీకు నెక్స్ట్ వీడియోలో తీస్తాం ఫ్రెండ్స్. మీరు ఖచ్చితంగా చూడండి ఫ్రెండ్స్. ఇది కూడా కునాఫా చాక్లెట్లో సగభాగం కదా ఫ్రెండ్స్. ఇది కూడా కొనుక్కున్నాం ఫ్రెండ్స్. అలాగే డార్క్ చాక్లెట్ కొనుక్కున్నాం ఫ్రెండ్స్. Dark chocolate 600 friends. ఇది కునాఫా చాక్లెట్ తయారు చేసి మీకు చూపిస్తాం ఫ్రెండ్స్. అలాగే మా డాడీ నాకు మా చెల్లికి గిఫ్ట్ ఇచ్చారు. 1000 రూపీస్ బాక్స్ ఓపెన్ చేసి మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. చాక్లెట్స్ దీంట్లో బాల్ టైప్స్లా ఉంటాయి ఫ్రెండ్స్. ఓపెన్ చేసి చూపిస్తాను. చాక్లెట్స్ ఇదిగోండి ఫ్రెండ్స్, మీకు కూడా ఒకటి తీసుకోండి ఫ్రెండ్స్. మా తమ్ముడు మేము తీసుకుని తిన్నాం ఫ్రెండ్స్, చాలా బాగుంది. మేము హైదరాబాద్లో కొనుక్కున్నాం. ఓన్లీ చాక్లెట్స్ ఉంటాయి ఫ్రెండ్స్. చాలా బాగున్నది. ఇది చాక్లెట్ షాప్లో కొన్నాం. మీకు ఏది ఇష్టమో అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. మీరు కొనుక్కోవచ్చు. ఏ చాక్లెట్ అయినా ఉంటుంది. డార్క్ చాక్లెట్ దగ్గర నుంచి ఎక్సెట్రా ఎక్సెట్రా ఉంటాయి ఫ్రెండ్స్.
అజ్పన్ షాప్లో కొన్నాం ఫ్రెండ్స్. అన్ని చాక్లెట్స్ ఎక్కువగా ఉంటాయి, బాగుంటాయి ఫ్రెండ్స్. ఈ వీడియో చూసినందుకు అందరికీ నా ధన్యవాదాలు. అలాగే రాజీ Harika ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి, కామెంట్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
అలాగే ఫ్రెండ్.
Bye friends.
Bye.
అజ్పన్ షాప్లోనే కవర్ ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి చాక్లెట్, టేస్టీగా ఉన్నాయి. మీరందరూ కూడా కొనుక్కోండి కొనుక్కోండి ఫ్రెండ్స్. హైదరాబాద్లో ఉన్న వాళ్ళు కూడా కొనుక్కోండి ఫ్రెండ్స్. అజ్ఫన్ ఓకే.